గంధమార్దన్ కొండల్లో కొలువైన హరిహరుల క్షేత్రం గురించి తెలుసుకుందాం. హరిశంకర్ ఆలయం. ఈ ఆలయం ఒరిస్సాలోని పురాతన దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయం ఒడిస్సాలోని బొలంగీర్ జిల్లా గంధమార్దన్ కొండల సానువుల్లో కొలువై ఉంది. ఇది భువనేశ్వర్ నగరానికి 45 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 14వ శతాబ్దానికి చెందిన ఈ ఆలయం విష్ణువు మరియు శివునికి అంకితం చేయబడింది. విష్ణువు మరియు శివుడు ఇద్దరూ కలిసి పూజించబడే అరుదైన ఆలయం. ఈ ఆలయం మనోహరమైన డిజైన్లతో మరియు సున్నితమైన వాస్తుశిల్పానికి ప్రసిద్ధి చెందింది. గర్భాలయంలో శివుడు మరియు విష్ణువు ఒకే దగ్గర కొలువై దర్శనమిస్తారు. ఆలయ ప్రాంగణంలో భారీ హనుమాన్ విగ్రహం ఉంది. అలాగే ఆలయం బయట వాటర్ ఫాల్స్ దగ్గర శివలింగం కూడా మనకు దర్శనమిస్తుంది. ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. 14వ శతాబ్దంలో ఒడిశాలోని పాట్నా రాజ్యానికి చెందిన చౌహాన్ రాజవంశ రాజు హరిశంకర్ ఈ ఆలయాన్ని కనుగొన్నారు. అప్పటి నుంచి ఈ ఆలయంలో పూజలు నిర్వహిస్తున్నారు. నృత్యం చేస్తున్న వినాయకుని యొక్క విగ్రహం అద్భుతంగా ఉంటుంది. ఈ విగ్రహం 12వ శతాబ్దంలోనిదిగా గుర్తించబడింది. అప్పటి మహారాజా వైజల్ దేవ్ చౌహాన్ రాణి దుర్లభాదేవి ఆజ్ఞ ప్రకారం ఈ ఆలయాన్ని నిర్మించారని తెలుస్తోంది. బొలంగీర్ జిల్లాలో అత్యధికంగా సందర్శించే హిందూ దేవాలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. స్థానిక జానపద కథల ప్రకారం ఒకప్పుడు ఉత్తమోచార్య అనే సాధువు ఈ ప్రదేశంలో శివుడు మరియు విష్ణువును పూజించి వ్రతం చేశారట. అప్పుడు ఆయనకు మోక్షం లభించిందని చెప్తారు. గంధమార్దన్ కొండలకు ఎదురుగా నృసింహనాథ్ ఆలయం కూడా ఉంది. రెండు దేవాలయాల మధ్య ఉన్న పీఠభూమిలో పురాతన బౌద్ధ శిథిలాలు ఉన్నట్లు కనుగొనబడింది. ఇవి పురాతన పరిమళగిరి విశ్వవిద్యాలయం యొక్క అవశేషాలుగా పరిగణించబడుతున్నాయి. ఈ ప్రదేశం చాలా చల్లగా ఉంటుంది మరియు ప్రకృతి యొక్క దృశ్యాలు ఆహ్లాదకరంగా ఉంటాయి. సహసిద్ధమైన నీటి ప్రవాహాలు ఈ ఆలయానికి అదనపు ఆకర్షణ. ఈ ప్రదేశం చాలా ప్రశాంతంగా ఉండటంతో చాలా మంది భక్తులు మరియు పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆలయం పక్కనే కొండల మధ్య ప్రవహించే ప్రశాంతమైన ప్రవాహం మరియు ఒక చిన్న జలపాతం కూడా ఉంది. ఈ కొండ ప్రాంతం ఔషధ మొక్కలకు కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ఈ అద్భుతమైన ఆలయం బొలంగీర్ నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గంధమార్దన్ కొండల్లో కొలువైన హరిహరుల క్షేత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది కదూ. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.